గణేశాయ నమః, గాయత్రీదేవ్యై నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా మీకు సకల శుభాలు జరగాలి అని, సకలైశ్వర్య భోగభాగ్యాలు పొందాలి అని, అలాగే ద్వాదశ రాశుల వారికి కూడా సకల కార్యాల యందు కూడా విజయం కలగాలి అని, అలాగే భగవతానుగ్రహత, గ్రహ అనుకూలత కూడా మీ మీద సంపూర్తిగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, చాలామంది ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఉగాది పంచాంగ శ్రవణాన్ని ఇప్పుడు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో ముఖ్యంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. రాబోయే ఉగాది రోజున మాత్రం దేశం గురించి, కాలం గురించి, పరిస్థితుల గురించి, వర్షాల గురించి, పంటల గురించి, రాజకీయాల గురించి, ఇలాగ అనేక రకాల విషయాలన్నీ కూడా కూలంకుషంగా చెప్పడం జరుగుతుంది. అయితే చాలామంది ఆత్రతతోటి రాశి ఫలితాలు అడుగుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా రాశి ఫలాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. చక్కగా శ్రద్ధగా వినండి. అయితే ఈ ద్వాదశ రాశి ఫలాలు వినే ముందర అందరికీ కూడా చిన్న మనవి, గమనిక ఏమిటంటే, ప్రతి సంవత్సరం చెప్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా చెప్పేది ఏమిటంటే కనుక, ముఖ్యంగా ఈ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాల గురించి చెప్పేటప్పుడు మనం ఎలా అర్థం చేసుకోవాలో ముందుగా చెప్తాను, దాన్ని బట్టి శ్రద్ధగా వినండి. అంటే ప్రతి సంవత్సరం చెప్తాను నేను, లేదా ఎప్పటి నుంచో చూసేవారికి తెలుసు, కానీ కొత్తగా చూసేవారికి అర్థమయ్యేలాగా అర్థం అవడం కోసం మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ముఖ్యంగా ఆదాయము, వ్యయము. ఆదాయం 2, వ్యయం 14 అంటాం. అప్పుడు చాలామందికి అనుమానం వస్తుంది, ఏమంటే 2 రూపాయలు సంపాదించి 14 రూపాయలు ఎలా ఖర్చు పెడతామండి, మా దగ్గర 2 రూపాయలు ఉంటే 14 ఎలా ఖర్చు పెడతామని అనుమానం వస్తుంది. అంటే దీనిలో ఉండే పరమార్థం ఏమిటంటే కనుక, ఆదాయం తక్కువైనా సరే అప్పు చేసి మరీ ఖర్చు పెడతావు, అంతేగాని నీ దగ్గర ఉంటే ఖర్చు పెడతావు అని కాదు, అప్పు చేసి మరీ ఖర్చు పెట్టే అవకాశం ఉంది. దాన్ని ఇంకో రకంగా అర్థం చేసుకోవచ్చు. అంటే 2 రూపాయలు సంపాదించి 14 రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే కనుక, బ్యాంకు రుణం తీసుకున్నాం, ఇంకోటి తీసుకున్నాం, ఇల్లు కట్టచ్చు, లేదా కారు కొనచ్చు, లేదా ఇంకోటి ఏదో కొనచ్చు, ప్రాపర్టీస్ కొనచ్చు, ఒక ఫ్యాక్టరీ పెట్టచ్చు, ఇండస్ట్రీ పెట్టచ్చు, వ్యాపారం పెట్టచ్చు. ఇలాగేమిట్రా అంటే కనుక మీ దగ్గర 2 రూపాయలు ఉన్నా మిగతా డబ్బులు అప్పు చేసి మరీ మీరు ఖర్చు పెడతారు. ఖర్చు మీరే కదా పెట్టేది, అప్పు చేసైనా సరే తర్వాత ఇప్పుడు తీరుస్తారు, అది వేరే విషయం. అలాగా ఈ ఆదాయ వ్యయాలని అర్థం చేసుకోవాలి. ఇక రాజపూజ్య అవమానం, రాజపూజ్యం 3, అవమానం 6 అంటాం. అప్పుడు అనుమానం ఏమంటే ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి, ఆరుగురు అవమానిస్తారా అండి అంటే దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీ ఎదుగుదల కోరుకునేవారు, మిమ్మల్ని ఇష్టపడేవారు ఉంటే, ఆరుగురు ఈర్ష్య, ద్వేషము, అసూయ పెంచుకుని మీరు పాడైపోవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు, శత్రువులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోవాలి. దాని ద్వారా అవమానం వ్యయ ఈ యొక్క రాజపూజ అవమానం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకునే ప్రయత్నాన్ని చేయండి అని ప్రత్యేకంగా ద్వాదశ రాశుల వారికి కూడా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి ఫలితాల విషయాలు మనం వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ముందుగా మకర రాశి వారికి సంబంధించినటువంటి ఫలితాలు. అయితే ఎవరెవరు ఈ మకర రాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు కూడా ఈ మకర రాశిలోకి వస్తారు.
అయితే పేరును బట్టి చూసుకునేటటువంటి వారు మీ పేరులో మొట్టమొదటి అక్షరం బో, జా, జీ, జు, జే, జో, ఘ, గీ అనేటటువంటి అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీ అందరిది కూడా మకర రాశి అవుతుంది. కాబట్టి మకర రాశిని చూసుకోండి. అయితే ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14గా ఉండబోతుంది. అయితే అదృష్టం ఏమిటంటే ఈ సంవత్సరం మీకు ఏలినాటి శని వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యంగా మీకు చాలా అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతోందని చెప్పచ్చు. అయితే ఆదాయ వ్యయాల దగ్గరికి వచ్చేసరికి మాత్రం కొంచెం ఆదాయం కన్నా వ్యయం ఖర్చు ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి కొంచెం కంగారు వస్తుంది మీకు. ఏమిటంటే మాకు ఏలినాటి శని పోతుంది కదా, ఇంకా విపరీతమైన డబ్బు వచ్చేస్తుంది, ఐశ్వర్యం వచ్చేస్తుంది కదా అని. అయితే ఒక రకంగా గుర్తుపెట్టుకోండి, మీకు ఆదాయం బాగుంది, వ్యయం డబల్ ఉంది మీకు. అయితే దీనివల్ల ఏంటంటే కనుక మీరు అప్పులు చేసైనా సరే వ్యాపారాలు పెట్టడం కానీ, లేదా బ్యాంకు రుణాలు తీసుకుని ఏదైనా ఇల్లు కొనడం కానీ, లేకపోతే వాహనాలు కొనడం కానీ, లేదా భారీ పెట్టుబడులు పెట్టడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఏం కంగారు పడిపోక్కర్లేదు. కాకపోతే డబ్బుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చులు పెట్టేటప్పుడు జాగ్రత్త పడాలి. లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తులను నమ్మకూడదు. షేర్లోను ట్రేడింగ్లో డబ్బులు పెడితే నష్టపోతారు. అలాగే అనవసరమైన వ్యక్తులకు డబ్బులు ఇవ్వడం మంచిది కాదు. కొనేటటువంటి వస్తువులు కానీ లేదా లావాదేవీలు జరిపేటప్పుడు కానీ ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికైనా డబ్బులు అప్పించేటప్పుడు కూడా ఏదో మామూలుగా నోటి మీద సంతకం చేసుకున్నామంటే కాదు, చాలా మంచి షూరిటీలు ఏదైనా పెట్టుకుంటే తప్ప డబ్బులు ఎవరికి కూడా అప్పులు ఇవ్వడం ఈ సంవత్సరం మీకు మంచిది కాదు. ఆఖరికి ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటటువంటి వారు కూడా ఈ సంవత్సరం ఆర్థికంగా కొన్ని రకాల ఇబ్బందులు తలుపుతాయి వాటి వల్ల. కాబట్టి ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం డబ్బుల విషయంలో కనపడుతోంది. ఇక రాజపూజ్య 4, అవమానం 5గా కనపడుతోంది. ఇక్కడ కూడా ఏమిటంటే కనుక మిమ్మల్ని మెచ్చుకునేవారు, మిమ్మల్ని పూజించేవారు, లేదా మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు తక్కువ మంది ఉన్నా మిమ్మల్ని ద్వేషించేవాళ్ళు, ఈర్ష్య, ద్వేషము, అసూయతోటి మిమ్మల్ని చూసేటటువంటి వారు చాలా ఎక్కువగా కనపడుతున్నారు. కాబట్టి శత్రువులు పెరిగే అవకాశాలు ఉన్నాయి, నమ్మక ద్రోహాలు ఉన్నాయి, లేదా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని వాడుకుని వదిలేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాలు మాత్రం కూడా మీరు తత్వ జాగ్రత్తలు ఈ సంవత్సరం బాగా తీసుకోవాలి. ఇక ఈ సంవత్సరం గ్రహగతులు, గ్రహస్థితి ఎలా ఉండబోతోంది మీకు అన్నట్లయితే కనుక ముఖ్యమైనటువంటి వాడు గురుడు. గురుడు 30వ తారీఖు మార్చి 2025 నుండి 15వ తారీఖు మే 2025 వరకు కూడా వృషభ రాశిలో పంచమ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా మీకు ఈ మార్చి 30 నుంచి కూడా మే 15 వరకు కూడా సకల కార్య జయం కనపడుతోంది. మీరు ఏది ముట్టుకున్నా బంగారం అవుతుంది. అలా అని చెప్పేసి ఏదో ముట్టుకుంటే బంగారం అవుతుందని కాదు అర్థం, చేసే పని విజయం అవుతుంది అని. సక్సెస్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. చేసే పనులు అన్నింటిలోనూ కూడా చాలా తొందరగా పనులు పూర్తవుతాయి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశీయాన యోగ్యత కనపడుతోంది. అలాగే ఎందులోనైనా పెట్టుబడులు పెడితే వృద్ధి అవుతాయి. వ్యాపారాలు కొత్తగా ప్రారంభించే వాళ్ళకి చాలా సక్సెస్ రేట్ కనపడుతోంది. అలాగే అన్ని రంగాలలోనూ కూడా కార్యజయం కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా పరీక్షా ఉత్తీర్ణతా శాతం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ఉన్నతమైనటువంటి కాలేజీలో సీట్లు పొందగలుగుతారు. విదేశీ విద్య కోసం ప్రయత్నాలు అనుకూలతలు ఉంటాయి. అలాగే వాహనాలు కానీ గృహాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. సత్సంతాన యోగ్యత కనపడుతుంది. విలువైన వస్తువులు ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
అలాగే విదేశాలు వెళ్ళడం కానీ, విహారయాత్రలు చేయడం కానీ, ఇష్టమైన ప్రాంతాలు తిరగడం కానీ చేయడంతో పాటుగా విడిపోయిన భార్యాభర్తలు కలవడం, సత్సంతాన యోగ్యత, అలాగే దంపతుల మధ్య అన్యోన్యత, అలాగే కోర్టులో విజయాలు ఎక్కువగా కనపడుతున్నాయి, శత్రువుల పట్ల విజయం కనపడుతోంది, అలాగే చేసే పనిలో అద్భుతమైనటువంటి చాకచక్యత కనపడుతోంది. కాబట్టి సకల కార్యాలయందు కూడా ఉన్నతమైన స్థాయికి వెళతారు. రాజకీయ నాయకులకి పదవులు వస్తాయి. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాలకి చక్కని విజయాలు కనపడుతున్నాయి. మళ్ళా గురుడు 15వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా సప్తమ స్థానంలో సంచరిస్తాడు. కాబట్టి ఈ సమయం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. మీకు మే 15 నుంచి మళ్ళీ అక్టోబర్ 19 దాకా కూడా విపరీతమైన ధన వ్యయం కనపడుతోంది. కాబట్టి ఆ సమయంలో గృహాలు కొన్నా, ఇళ్ల స్థలాలు కొన్నా, పొలాలు కొన్నా, క్రయ విక్రయాలు జరిపినా నష్టపోతారు. కాబట్టి ఆ సమయంలో వాయిదా వేసుకోవడం మంచిది. లేదా బాగా తప్పదు అనేటటువంటి పరిస్థితి వస్తే కనుక ఖచ్చితంగా జాతకాలు చూపించుకుని, పర్సనల్ జాతకంలో బలాలు ఉన్నాయో లేదో తెలుసుకుని దాన్ని బట్టి ఏ స్టెప్ అయినా సరే, అది ఏ పనులైనా సరే మీరు చేసి ఏ పనైనా సరే ఈ సమయంలో జాతక బలం ఉందా లేదా మాత్రం ఖచ్చితంగా చూసుకుని ఎదరకు వెళ్ళి, లేకపోతే విపరీతమైన ధన నష్టం, ఆర్థిక ఇబ్బందులు, అలాగే మానసిక వేదన, కుంగుబాటు, అలాగే అసౌకర్యాలు కనపడుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సమయం అంతా కూడా మిమ్మల్ని నష్టపరిచే సమయం. కాబట్టి ముఖ్యంగా దంపతుల మధ్య అన్యోన్యత తగ్గడం, భార్యాభర్తల మధ్య వైరాలు పెరగడం, ప్రేమికుల మధ్య గొడవలు పెరగడం, కుటుంబ కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు పెరగడము, సమయానికి డబ్బులు చేతికి అందకపోవడము, వ్యాపారాల్లో అనుకున్నంత లాభాలు లేకపోవడము, అలాగే రాజకీయ పరంగా అవకాశాలు చేజారడము, మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారడము, వివాహాది సంబంధాలు చివరిదాకా కుదిరి వెనక్కి వెళ్ళిపోవడము, విదేశాలు వెళ్ళడానికి ఆటంకాలు ఎదురవడము, మానసిక అశాంతి, గొడవలు, కలహాలు, అలాగే ఇరుగు పొరుగు వారితో సమస్యలు, నిందారోపణలు, చెయ్యని తప్పుకి నిందలు, నిద్ర పట్టకపోవడం, అనారోగ్య సమస్యలు, శత్రుపరమైనటువంటి విపరీతమైనటువంటి గొడవలు, ఇవన్నీ కూడా మీకు ఆ సమయంలో బాగా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ప్రతి స్టెప్ ఆచితూచి వేయాలి. ప్రతి దాంట్లోనూ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టాలి. డబ్బుల విషయంలో, ఖర్చుల విషయంలో అదుపులో ఉంచుకోవాలి. వ్యసనాలు చాలా జాగ్రత్తగా పూర్తిగా తగ్గించుకోవాలి. వ్యామోహాలు, శారీరక కోరికలు, వివాహేతర సంబంధాలు పూర్తిగా మానేసుకోవాలి. అలాగే అనవసరమైన వ్యక్తులతోటి కలవడాలు, సంభాషించడాలు లేదా రకరకాల పనులు చేయడాలు మీకు ప్రమాదానికి గురి చేస్తాయి ఈ సమయంలో. కాబట్టి అక్టోబర్ 19 దాకా కూడా, అంటే మే 15 నుంచి చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా మిమ్మల్ని ఎవడో ఒకడు వచ్చి మోసం చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్త. మళ్ళా గురుడు 19వ తారీఖు అక్టోబర్ 2025 నుండి మే 12వ తారీఖు 2025 వరకు కూడా కర్కాటక రాశిలో మళ్ళీ సప్తమ స్థానంలో సంచరించడం వల్ల మళ్ళా మీకు అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ వరకు కూడా, డిసెంబర్ 5 దాకా కూడా మళ్ళీ భోగాలు, ఐశ్వర్యము, సిరి సంపద, సుఖము, ప్రేమించిన వ్యక్తులతో అన్యోన్యత, విడిపోయిన భార్యాభర్తల కలమను, ప్రేమికుల మధ్య అన్యోన్యతలు, బంగారం వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, యంత్ర పరికరాలు కొనుగోలు చేసే అవకాశాలు, విదేశీయాన యోగ్యత, బంధు సౌఖ్యము, వివాహాది శుభకార్యాలు కుదరడము, సంతాన ప్రాప్తి, వ్యాపార వృద్ధి, వ్యాపారంలో ఐశ్వర్యం కలగడము, దాచుకున్న డబ్బులు వృద్ధి అవ్వడము, అప్పుల బాధ నుంచి బయటపడడము, ఆర్థికంగా బ్రహ్మాండమైన స్థాయికి వెళ్ళడము, ఇష్టమైన పనులు పూర్తవడము, మీరు అనుకున్న గోల్స్ కంప్లీట్ చేసుకోవడము, అలాగే మానసికపరమైన ప్రశాంతత కలగడము, ఆరోగ్య సమస్యల నుంచి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడము, విహారయాత్రలు చేయడము, విదేశీయానాలు చేయడము, విదేశాలకు వీసాలు మంజూరు అవడంతో పాటుగా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఈ సమయం అంతా కూడా మీకు ఏ పని చేసినా సరే సక్సెస్ అవుతుంది. అలాగే సుఖాన్ని భోగాన్ని బాగా అనుభవిస్తారు. చక్కని సమయానికి తింటారు, సమయానికి నిద్రపోతారు. అలాగే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఆ సమయం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. మళ్ళా 12వ తారీఖు మే, గురుడు మళ్ళా 12వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా మిథున రాశిలో సంచరిస్తూ ఉంటాడు. ముఖ్యంగా షష్ఠ స్థానంలో సంచరిస్తూ ఉంటాడు. మళ్ళీ ఈ సమయంలో ధన వ్యయాన్ని కలగజేస్తాడు. ఏంటంటే గురుగారు మళ్ళీ కొన్నాళ్ళు బాగుందంటారు, కొన్నాళ్ళు చికాకుగా ఉందంటారు. అంటే ఈ సమయాలను బట్టి మీరు ఆచితూచి వ్యవహరిస్తే లైఫ్లో సక్సెస్ అవుతారు. ముఖ్యంగా ఈ 5వ తారీఖు డిసెంబర్ దగ్గర నుంచి మళ్ళా ఉగాది అంటే 19వ తారీఖు మార్చి వరకు కూడా మీరు మళ్ళా చాలా జాగ్రత్తగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి, చాలా జాగ్రత్తగా స్టెప్ వేయాలి, గొడవల జోలికి వెళ్ళకూడదు, అనవసరమైన తగాదాలు పెట్టుకోకూడదు. అలాగే ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ధన వ్యయం ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఖర్చులను ముఖ్యంగా అదుపులో పెట్టుకోవాలి. అయితే ఈ సంవత్సరం ఏమిట్రా అంటే కనుక శుభ అశుభ పరిణామాలు మిశ్రమంగా ఉన్నాయి. కొన్నాళ్ళు బాగుండి కొన్నాళ్ళు ఇబ్బందులు. అంటే బాగున్నప్పుడేమో చాలా స్పీడ్గా ఎదురుకు వెళ్ళాం, బాగోలేనప్పుడు ఆచితూచి వ్యవహరించడం లాంటివి చేసుకుంటే మీకు బాగుంటుంది ఈ సంవత్సరం. మళ్ళా ఈ సంవత్సరం శని 30వ తారీఖు మార్చి 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా మీకు మీనరాశిలో సంచరించడం వల్ల, తృతీయ స్థానంలో సంచరించడం వల్ల శని వల్ల ఈ సంవత్సరం అంతా మీకు సౌఖ్యాన్ని పొందుతారు. అంటే కనుక చక్కగా సుఖము, ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తులతో ఆనందము, భార్యాభర్తల మధ్య మైత్రి, ప్రేమ వ్యవహారాలు అనుకూలించడము, ప్రేమించిన వ్యక్తులతో శారీరక కోరికలు తీర్చుకోవడము, వివాహాలు, ప్రేమ వివాహాలు ఇబ్బందులు తొలగడము, ప్రేమించిన వ్యక్తులతో ఇంట్లో చెప్పుకునే వివాహాలకు ఒప్పించుకోవడము, లేదా ప్రేమికుల మధ్య అన్యోన్యత ఏర్పడము, అలాగే ఇంట్లో విలువైన వస్తువులు, లగ్జరీ వాహనాలు, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్, గృహోపకరణ వస్తువులు, మంచాలు, ఫ్రిడ్జ్లు, టీవీలు లాంటివి రకరకాల హంగులు, ఆర్భాటాలు, భోగాన్ని అనుభవించే అవకాశాలు, విదేశాలు తిరిగే అవకాశాలు, స్త్రీలకి పురుష సౌఖ్యము, పురుషులకి స్త్రీ సౌఖ్యము, పరస్పర వ్యామోహాలు, అనుకూలమైన వాతావరణాలు, ఇష్టమైన వ్యక్తులతో తిరగడాలు లాంటివి బాగా కనపడుతూ ఉన్నాయి. ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు. మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి ఈ సంవత్సరం మీకు.
మళ్ళీ రాహు 30వ తారీఖు మార్చి 2025 నుండి 18వ తారీఖు మే 2025 వరకు కూడా మీన కన్యారాశుల్లో సంచరించడం వల్ల తృతీయ నవమ స్థానంలో కార్యజయాన్ని కలగజేస్తారు. కాబట్టి ఈ కారణంగా ఈ సంవత్సరం మీకు ఏ పని తలపెట్టినా సరే విజయం పొందే అవకాశం బాగా కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. అనుకున్న పనులు కూడా మీకు సజావుగా సాగుతాయి ఈ సంవత్సరం. కేతు 18వ తారీఖు మే 2025 నుండి 19వ తారీఖు మార్చి 2026 వరకు కూడా కుంభసింహరాశిలో ద్వితీయ అర్ధ అష్టమ స్థానంలో మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఈ కేతు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు మిశ్రమంగా కనపడుతున్నాయి. ఏదేమైనా మొత్తం మీద ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా పరిశీలించినట్లయితే, మొత్తం గ్రహగతులను పరిశీలించినట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం ఏలినాటి శని తొలగడం అనేటటువంటిది చాలా అదృష్టము. చాలా రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ మీకు పూర్తవుతాయి. మెంటల్ టెన్షన్లు చాలా శాతం తగ్గుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ బాగా పెడతారు. అనారోగ్య సమస్యలు చాలా శాతం తగ్గుతాయి. బంధుమిత్రులతో ఉండే అభిప్రాయ భేదాలు తగ్గి బంధువులతో కలయికలు బాగా కనపడుతున్నాయి. అలాగే వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. శక్తికి మించినటువంటి పని చేస్తారు మీరు. ప్రతి వ్యక్తి చేత శభాష్ అనిపించుకుంటారనమాట. అలాగే భవిష్యత్తు గురించి, అభివృద్ధి గురించి తగినటువంటి పెట్టుబడులు పెట్టడం, అలాగే ముఖ్యంగా మీ యొక్క ఏదైతే ఈ యొక్క ఎల్ఐసి పాలసీలు కానీ, లేకపోతే కనుక టర్మ్ ఇన్సూరెన్స్లు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్లు కానీ ఇలాంటివి కట్టే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే భూములు కానీ లేదా గృహాలు కానీ కొనుగోలు చేయడం, బంగారం కొనుగోలు చేయడం, విలువైనటువంటి వస్తువులు, వాహనాలు కొనుగోలు చేయడం, వాహనాలు మార్చడం, నూతన యంత్ర పరికరాలు కొనుగోలు చేయడంతో పాటుగా క్షేత్ర వృద్ధి కనపడుతుంది. అంటే మీకు రావాల్సిన భూములు సంక్రమించే అవకాశాలు, కోర్టులో విజయాలు కనపడుతున్నాయి. శత్రువులు తగ్గుతారు. అలాగే సర్వకార్యములు యందు శుభం కలుగుతుంది. మీకు శుభకార్యాలు ఏవైతే ఆగిపోయావని కూడా ఎదరికి వెళతాయి. మానసిక ఉల్లాసము, సంతోషము కనపడుతోంది. గృహ నిర్మాణ పనులన్నీ అనుకూలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య సత్సంతాన యోగ్యత కనపడుతోంది, అన్యోన్యత కనపడుతోంది, అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. విడిపోయిన వాళ్ళు కూడా తిరిగి కలుస్తారు. అలాగే ఎటువంటి శత్రువునైనా సరే మీరు విజయం సాధించడానికి, వాడి మీద విజయం పొందడానికి ప్రయత్నం చేస్తారు. కొంచెం ధన వ్యయమైనా కూడా మళ్ళీ తిరిగి డబ్బులు సంపాదించడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా అప్పులు చాలా శాతం తీర్చడానికి ప్రయత్నం చేస్తారు ఈ సంవత్సరం. ఆదాయ మార్గాలు అన్వేషించడం, డబ్బులు సమయానికి రావడం, అలాగే మీ యొక్క జీతభత్యాలు పెరగడం, చేసినటువంటి పనికి తగ్గ విలువ రావడం వల్ల మీకు ఆర్థికంగా అయితే మంచి స్థాయిలోకి పెడతారని చెప్పొచ్చు. మధ్య మధ్యలో స్వల్ప స్వల్ప అనారోగ్య సమస్యలును, కొంచెం చిన్న చిన్న అస్వస్థతలకు గురయ్యే అవకాశాలు ఉన్నా కూడా మళ్ళీ తిరిగి పుంజుకుంటారని చెప్పొచ్చు. కొంచెం సంతానం వల్ల ఖర్చులు, సంతానం వల్ల సమస్యలు కొన్ని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంతానంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సంవత్సరం ప్రారంభంలో మాత్రం సకల కార్య జయము, సౌఖ్యము కనపడుతుంది. చివరిలో మళ్ళీ విపరీతమైనటువంటి భోగము, ఆనందము, సంతోషము కనపడుతూ ఉన్నాయి మీకు. ఈ సంవత్సరం క్షేత్రాభివృద్ధి కనపడుతుంది. అంటే భూములు ఎక్కువగా కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పశువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. పుణ్యక్షేత్ర దర్శనం కనపడుతోంది. వివాహాది శుభకార్యాలు సమయానికి పూర్తవుతాయి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం పొందడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఆదర్శవంతంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. దూరదేశాలు, విదేశాలు వెళ్ళడం, విదేశాల్లో ఉద్యోగాలు సంపాదించుకోవడం, విదేశాల్లో గృహాలు కట్టడం కానీ కొనడం కానీ, విదేశీ ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే గురుదేవతా దర్శనం, ఆ ఆలయ దర్శనాలు బాగా కనపడుతున్నాయి. అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటారు. ఇంట్లో పూజాది కార్యక్రమాలు ఎక్కువగా నిర్వర్తించడానికి ప్రయత్నం చేస్తారు. యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, దైవ నామస్మరణ బాగా చేస్తారు ఈ సంవత్సరం. ఎటువంటి సమస్య వచ్చినా సరే కుంగిపోకుండా ధైర్యంగా ఆ సమస్య నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే చిన్న చిన్న విలువైనటువంటి వస్తువులు దొంగతనానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో తాళాలు సరిగ్గా వేసుకోండి. దొంగల వల్ల భయం ఎక్కువగా ఉంది, జాగ్రత్తగా ఉండండి. అగ్ని భయం ఎక్కువగా ఉంది కాబట్టి పొయ్యిల దగ్గర వాటి దగ్గర స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఏదైనా షాపులు వర్తక వ్యవహారం ఉంటే కనుక ఈ యొక్క అగ్ని వ్యవహారం అంటే కనుక ఈ ఫైర్ యాక్సిడెంట్లు అవ్వకుండా మీకు కరెంటు వ్యవహారాలు అవి చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఈ సంవత్సరం కనపడుతోంది. ఈ సంవత్సరం ధనం ఖర్చు అయినా కూడా మళ్ళీ తిరిగి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వ అనుమతులు, సబ్సిడీలు, పథకాలు పొందగలుగుతారు. పోలీస్ కేసులు ఎందు కానీ కోర్టు కేసులు ఎందు కానీ చాలా సునాయాసంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. అలాగే అనేక రకాల వాహనాల పట్ల అవగాహన లేదా వాహనాల పట్ల వ్యామోహం బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు. అలాగే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేవారికి అనుకూలంగా ఉంది. ఇండస్ట్రీలు పెట్టేవారికి చక్కని అనుమతులు లభిస్తాయి. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి పథకాలు, సబ్సిడీలు పొందగలుగుతారు. బ్యాంకు రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా శాతం పాత రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే కొత్త కొత్త క్షేత్రాలన్నీ కూడా దర్శనం చేసే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. శుభకార్యాలు చాలా తొందరగా జరుగుతాయి ఈ సంవత్సరం మీకు. అలాగే ద్రవ్యలాభం కనపడుతోంది. అలాగే కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీ మాటకు విలువ బాగా పెరుగుతుంది. వినోదానికి, సంతోషానికి, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా మంచి కాలంగా కనపడుతోంది. మంచి మార్కులతో విజయం పొందగలుగుతారు. అవార్డులు, రివార్డులు పొందగలుగుతారు. ర్యాంకులు పొందగలుగుతారు. అలాగే మీరు అనుకున్న స్థానానికి వెళ్ళగలుగుతారు. ఉద్యోగ వ్యవహారాల్లో అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. కృషికి తగ్గ ఫలితం అయితే ఈ సంవత్సరం బాగా కనపడుతోంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మంచి అభివృద్ధి కనపడుతోంది. అలాగే చక్కని ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు పొందగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ప్రమోషన్లు బాగా అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. మంచి వృద్ధిలోకి వస్తారని చెప్పొచ్చు. పర్మనెంట్ కాని వారి పర్మనెంట్ అవకాశాలు, అది ఉద్యోగాల కోసం వెతుక్కునే వారికి ఉద్యోగ అవకాశాలు బాగా ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే కావలసినటువంటి ప్రాంతాలకి బదిలీలు కూడా మీకు ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగ వ్యవహారాల్లో స్నేహ వాతావరణం బాగా పెరుగుతుందని చెప్పొచ్చు. అలాగే వ్యాపారస్తులందరూ కూడా ధన ఆదాయం బాగా పెరుగుతుంది, ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే నూతన వ్యాపార విజయాలు కనపడుతూ ఉన్నాయి. వ్యాపారంలో మార్పులు చేర్పులు అనుకూలిస్తాయి. పెట్టుబడులు తగ్గ పెట్టగలుగుతారు. రుణబాధల నుంచి బయటపడతారు. అలాగే అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. ఉత్సాహంగా ఉంటారని చెప్పచ్చు. కార్మికులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతుంది. ఈ సంవత్సరం చక్కని గుర్తింపు వస్తుంది. శారీరక దారుఢ్యం పెరుగుతుంది. ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది. అభివృద్ధిలో ఉంటారు. జీతాలు పెరుగుతాయని చెప్పచ్చు. కుటుంబ జీవన విధానం కూడా ఆనందదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. వ్యవసాయదారులు కూడా చక్కని లాభాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారు కూడా ఆశించిన మేర ధనప్రాప్తి కనపడుతోంది. అలాగే షేర్లో ట్రేడింగ్లో స్వల్ప లాభాలే కనపడుతూ ఉన్నాయి. పెద్దగా లాభాలు అయితే కనపడటం లేదు. అలాగే ఈ యొక్క ఫైనాన్స్ వ్యాపారాలు చేసేటటువంటి వారికి అంతంత మాత్రమే లాభాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి విపరీతమైన లాభాలు కనపడుతున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి స్వల్ప లాభాలు ఉన్నాయి. అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఆహారపరమైనటువంటి ఈ యొక్క వ్యవహారాలు, హోటల్స్ అందరికీ కూడా స్వల్ప లాభాలు ఉన్నాయి.
ముఖ్యంగా విశేషంగా కిరాణా సామాన్లు అమ్మేటటువంటి వారికి, అలాగే చేపలు, రొయ్యలు, పౌల్ట్రీ రంగాల వారు కూడా ఆశించిన మేర స్వల్ప ధనలాభం కనపడుతోంది. అలాగే ముఖ్యంగా కిరాణా వ్యాపారస్తులకి, హోటల్ రంగాల వారికి కూడా విశేష లాభం కనపడుతుంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా చక్కని లాభం కనపడుతోంది. ఇక డైరెక్టర్లు, యాక్టర్లు, కవులు, అలాగే ఈ యొక్క ఏదైతే టెక్నీషియన్స్ ఉన్నారో సినిమా, టీవీ, మీడియా రంగాల వారు, సీరియల్స్లో నటించేటటువంటి వారు, ఓటీటీలో వ్యవహారం చేసేటువంటి వారు అందరూ కూడా చక్కని విజయాలు పొందే అవకాశాలు, చక్కని ఆవిష్కరణలు చేసే అవకాశాలు, మానసిక ప్రశాంతత కనపడుతోంది. చాలా ఆనందదాయకంగా ఉంటారు, మంచి అభివృద్ధిలోకి వెళ్తారు. రాజకీయ నాయకులు కూడా చక్కని అవకాశాలు వస్తాయని చెప్పచ్చు. ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అలాగే చక్కని నామినేటెడ్ పదవి అధికార యోగ్యతలు, ప్రజల పట్ల మన్నన కనపడుతోంది, ఎదుగుదల బ్రహ్మాండంగా కనపడుతోంది, గుర్తింపు కనపడుతోంది అని చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా మంచి గుర్తింపు కనపడుతోంది, చక్కని ఆదాయం కనపడుతోంది, చక్కని లాభాలు అయితే కనపడుతున్నాయి. ఎన్ఆర్ఐలు అంటే భారతదేశంలో పుట్టి ఇతర దేశాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి అనుకూలత కనపడుతోంది. ఆదాయం బాగా సంపాదించుకోగలుగుతారు, సమయస్ఫూర్తిగా వ్యవహరించగలుగుతారు. స్త్రీలకి ఈ సంవత్సరం మనోవ్యధ తగ్గుతుంది, మానసిక ఉత్సాహం పెరుగుతుంది, రోగాలు చాలా శాతం తగ్గుతాయి, ఆనందంగా కాలం గడుపుతారు, కుటుంబ వ్యవహారాలు చక్కదిద్దుకుంటారు, ఉద్యోగ వ్యాపారాల్లో విశేషమైనటువంటి అనుకూలత కనపడుతోంది. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలయికలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ప్రేమ వ్యవహారాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ఎవరినైనా ప్రపోజ్ చేద్దామనుకున్నా కూడా అనుకూలతలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి కూడా స్వల్ప ఇబ్బందులు ఉన్నా కూడా మిగతా అన్ని విషయాలు అనుకూలతలు ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం చిన్న చిన్న ఇబ్బందులు పోవడానికి, అనుకూలంగా ఉండడానికి ఈ సంవత్సరం కొన్ని రకాల పరిహారాలు చేసుకోవడం మంచిది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక రవికి, బుధుడికి, రాహువుకి, కేతువుకి, గురుడికి కూడా జపతర్పణ హోమాలు చేయించడము, అలాగే నవగ్రహ హోమము, నక్షత్ర హోమము, రుద్రహోమము, మృత్యుంజయ హోమము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము చేయించుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీకు ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగి విశేషంగా అనుకూలిస్తుంది. అయితే మీలో ఎవరికైనా సరే ఈ జపాలు హోమాలు చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే కనుక మీ గోత్రాలు పేర్లు మాకు ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ జపాలు పూజలు హోమాలు కూడా మేము నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ ఈ సంవత్సరం మీ యొక్క అదృష్ట సంఖ్య 8, 5, 6 మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే కలిసి వచ్చేటటువంటి తారీఖులు ఏమిటి అంటే కనుక 8, 17, 22, 26 తారీఖులు మీకు బాగా కలిసి వస్తాయి. కలిసి వచ్చే వారాలు బుధవారము, శుక్రవారము, శనివారము మీకు బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చే రంగు తెలుపు రంగు మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి వీటిని సద్వినియోగపరచుకోవాల్సిందిగా తెలియజేస్తూ ముఖ్యంగా ప్రేక్షకులకు ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటానుకోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము.
లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా, మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఇలా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఇలా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యొక్క పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అప్పుల బాధలు ఎక్కువైపోవడము, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా మీకు డబ్బుకు లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, ధన నష్టం ఉండి పోతాయి. అలాగే మీకు రుణ బాధలన్నీ తొలగి చాలా విపరీతంగా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలు కానీ, గృహాల్లో కానీ, ఆఫీసులో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. ఇది కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, కుటుంబ కలహాలు, లేదా అనారోగ్య సమస్యలు, లేదా మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా భయంగా ఉండడము, ఆందోళనగా ఉండడము, ఎవరో ఏదో చేసేస్తారనేటటువంటి భయము, లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానము, లేదా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఇలాంటి సమస్యలతో లేదా శత్రువులు బాగా పెరిగిపోవడము, ఇలాంటి ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టుకున్న, ఆఫీసులో పెట్టుకున్న, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా కూడా మీకు పూర్తిగా ఆ ప్రదేశంలో ఎటువంటి దుష్ప్రభావం లేకుండా అనుకూలతలు కలుగుతాయి. ఇలాంటి దుష్ప్రభావాలన్నీ సంపూర్తిగా పోతాయి. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, వీటికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లలో పెట్టండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా మీరు ఫోన్ చేసినా కూడా మీ సందేహాలకి సమాధానం మీకు తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఫలితాలు మీకు ఎంతవరకు దగ్గరగా వచ్చాయి అనేటటువంటి విషయాలు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే బాగుంటుందని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.